పెళ్ళిళ్ళైనా, శుభకార్యాలైనా, నోములైనా, వ్రతాలైనా, సీజనల్ అయినా అన్సీజనల్ అయినా మామిడికాయ పప్పు తప్పనిసరిగా అందరూ ఎంచుకుంటారన్నమాట చెయ్యటానికి. ఈ కార్యక్రమాల్లో మామిడికాయకి ఉండే రుచే ప్రత్యేకత అన్నమాట. ఆ ప్రత్యేకత కోసమే అందరూ తప్పనిసరిగా మామిడికాయ కోరుకుంటారు. పప్పులోనే రారాజు అనిపిస్తుంది ఈ మామిడికాయ పప్పు. అయితే ఈ పప్పుతో మామిడికాయ కాకుండా గంగవాయల కూర కూడా వేస్తే ఆ పప్పు రెట్టింపు రుచి ఇస్తుంది అనమాట, ఇంకా బాగుంటుంది. మామిడికాయ పులుపు, ఈ గంగవాయల కమ్మదనం రెండు కలిపితే ఈ మామిడికాయ రుచి రెట్టింపు అవుతుందన్నమాట. ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూసేద్దాము. ఈ మామిడికాయ బాగా పుల్లగానే ఉంది, అందుకని నేను అరచెక్క మాత్రమే తీసుకున్నాను. ఈ విధంగా తొక్క తీసుకుని మధ్యలో ఉన్న జీడి తీసేసి, ఇప్పుడే కాయలు వస్తున్నాయి కదా, ఇంకా టెంక పట్టలేదు, అందుకని సగం చెక్క తీసుకుని నేను ఒక కట్ట గంగవాయల కూర సన్నగా తరుక్కుని అది కూడా ఈ ముక్కలతో పాటుగా పప్పు ముక్కలు గంగవాయల కూర మూడు కలిపి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకున్నాను. పప్పు ముక్కలు ఆకు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేసామంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. గాను బాండి పెట్టి నూనె 2 టేబుల్ స్పూన్స్, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లిపాయలు పాయలు సన్నగా తరుక్కుని ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక చిన్న ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కుని వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ వేయలేదు ఇందులో, అది కూడా వేసుకుంటే కమ్మగా బాగుంటుంది. ఈ పోపు దినుసులు అన్నీ కూడా ప్రత్యేక రుచి తెచ్చి పెడతాయి అన్నమాట. ఇంగువ, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ చక్కటి రుచిని ఇస్తాయి ఈ పప్పుకు అన్నమాట. ప్రత్యేక రుచి గంగవాయలు తర్వాత మామిడికాయ రుచి అంటే ఈ పోపుతోటి రుచి ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. మీరే తప్పకుండా చెప్తారు ఇంత కమ్మగా ఉంది అనేసి. ఈ విధంగా మామిడికాయ గంగవాయల కాంబినేషన్ తోటి పప్పు చేసుకుని, ఊరు మిరపకాయలు మనం ఏడాది నిలవ పెట్టుకుంటాం కదా, మజ్జిగలో ఊరేసుకుని ఆ ఊరు మిరపకాయలు కూడా నూనెలో వేయించుకుని చక్కగా దీంతో కాంబినేషన్ అనమాట. ఇది అన్నంలో కలుపుకొని చక్కగా నెయ్యి వేసుకుని ఈ ఊరు మిరపకాయలు పక్కన పెట్టుకుని నంచుకుని తింటుంటే ఆ రుచి ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. గంగవాయల మామిడికాయ కలిపిన పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అయితే తప్పనిసరిగా నేను చెప్పినట్టుగానే వేసుకోండి. ఈ పోపు వల్ల కూడా ఈ పప్పు రుచి రెట్టింపు అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ గంగవాయలు మామిడికాయ పప్పు మీరు ట్రై చేయండి. Thanks for watching.